ఈ నెల నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తిరుపతి జిల్లాలో రెండు రోజుల పాటు పర్యటించనున్న నేపథ్యంలో రాష్ట్రపతి పర్యటనలో చిన్నపాటి లోపాలకు కూడా తావివ్వరాదని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు సంయుక్తంగా సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం సాయంత్రం తిరుపతి కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో భారత రాష్ట్రపతి తిరుపతి తిరుమల పర్యటన సందర్భంగా సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్, ఎస్పీ సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ భారత రాష్ట్రపతి రెండు రోజుల తిరుమల తిరుపతి పర్యటనలో భాగంగా ఈ నెల నవంబర్ ఇరవైన మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకుని అక్కడ నుండి రోడ్డు మార్గాన మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు బయలుదేరి మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకుంటారని తెలిపారు. శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనానంతరం నాలుగున్నర గంటలకు బయలుదేరి ఐదు గంటల ఇరవై నిమిషాలకు తిరుమల శ్రీ పద్మావతి అతిథి గృహానికి చేరుకుని రాత్రికి బస చేయనున్నారని తెలిపారు. మరుసటి రోజు ఇరవై ఒకటవ తేదీన ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు శ్రీ వరాహస్వామివారిని దర్శించుకుంటారని, అనంతరం పది గంటలకు తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారన్నారు. శ్రీవారి దర్శనానంతరం ఉదయం పది గంటల యాభై నిమిషాలకు తిరుమల నుండి బయలుదేరి పదకొండు గంటల యాభై నిమిషాలకు తిరుపతి విమానాశ్రయం చేరుకుని హైదరాబాద్కు తిరుగు ప్రయాణం కానున్నారని తెలిపారు. రాష్ట్రపతి పర్యటన సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ వారు స్పెషాలిటీ డాక్టర్ల ఏర్పాటు, సేఫ్ రూమ్ ఏర్పాటు, అధునాతన life support ambulance, fire safety, food safety, A P S P D C L విద్యుత్ అంతరాయం లేకుండా చూసుకోవాలని, శానిటేషన్ ఏర్పాట్లు, క్యాన్వాయ్ వెహికల్స్ ఏర్పాట్లు, ఎయిర్పోర్ట్లో వీఐపీ లాంజ్ తదితర ఏర్పాటు, ప్రోటోకాల్ అంశాలు తదితర విధులు కేటాయించబడిన అధికారులు ఎలాంటి అలసత్వము వహించకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఎస్పీ మాట్లాడుతూ పోలీసు శాఖ తరపున బందోబస్తు పక్కాగా ఉండాలని, ఎలాంటి నిర్లక్ష్యానికి తావు ఉండరాదని పోలీసు అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్ సందీప్ రఘువంశీ, అదనపు ఎస్పీ రవిమనోహరాచారి, జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు, తిరుపతి శ్రీకాళహస్తి ఆర్డీఓలు Rammohan, Bhanuprakash Reddy, D M and H O Balakrishna Naik, R and B S I Rajanayak, D P O Sushiladevi, D R D A project director Shobhan Babu, ఇతర జిల్లా అధికారులు, ఎయిర్పోర్ట్ అధికారులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు, టీటీడీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.